హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఆలుగడ్డ ఫ్రై అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే like, share, comment, subscribe please. ఇక నేనైతే ఆలుగడ్డలను అయితే తీసుకున్నాను. మంచిగా కడిగేసి స్టవ్ మీద పెట్టేసి అందులో సాల్ట్ వేసి ఉడికించుకుంటున్నాను అనమాట. ఇక ఇందులోకి మెయిన్ ఈ మసాలా అనమాట. ఇందులో కావాల్సింది పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి. వీటిని కచ్చాపచ్చాగా అయితే దంచుకొని పక్కన పెట్టుకోవాలి. దంచుకొని అయినా సరే మిక్సీకైనా సరే కచ్చాపచ్చగా ఉండాలన్నమాట. నేను కారం లేనివి ఒక పది తీసుకున్నాను. కారం ఉంటే ఒక నాలుగు సరిపోతాయి అన్నమాట. ఇందులో స్పైసీనెస్ ఇదేనమాట. మిర్చితోనే, రెడ్ మిర్చి అయితే వేయట్లేదు, అంటే రెడ్ మిర్చి చిల్లీ పౌడర్ అయితే ఇంక వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చితోనే. ఇక ఈలోపు మసాలా అయ్యేలోపు ఆలు అయితే ఉడికిపోయాయి. నేను ఆలుకున్న తొక్క కూడా తీసేసాను. ఇక మళ్ళీ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఇందులో జీలకర్ర, తాలింపు గింజలు, అలాగే ఆనియన్స్, కరివేపాకు అన్నీ మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. మంచిగా అయితే వేగాలి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో మనకి ఆలు ఫ్రై అన్నది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఉడికించిన ఆలుగడ్డల్ని సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఆలుగడ్డలు కొంచెం మంచిగానే ఉడకాలన్నమాట. మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ అలాగే పసుపు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నేను లాస్ట్నే వేసుకుంటున్నాను సాల్ట్ అన్నది. మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్ కొత్తిమీరతో మనం పైన చల్లేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా ఆలుగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి, పప్పు అన్నం కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మొత్తానికైతే మన మసాలా ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చేస్తుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంటూ ఉంది అది చేసేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్ బాయ్.